గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా మీరు do or die ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. మనకు పాథాలజీకి సంబంధించినటువంటి పార్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి యంగ్ అండ్ డైనమిక్ ఫ్యాకల్టీ, అద్భుతమైనటువంటి అనాలసిస్ చేయగలటువంటి ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత డబుల్ పీజీ చేసినటువంటి డాక్టర్, ఈ పాథాలజీకి సంబంధించిన ఫ్యాకల్టీ. అసలు మీకు రాష్ట్రంలో ఎంతోమందిని చూసినాం కానీ ఇలాంటి ఫ్యాకల్టీస్ నిజంగా గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళకు కూడా లేరు ఎవరికి కూడా. అలాంటి ఫ్యాకల్టీస్ మేము ముందుకు తీసుకొచ్చినాం. మాకు కూడా అలాంటి అవకాశం ఇచ్చినటువంటి ఇలాంటి గురువులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Welcome sir, welcome to Do or Die channel and Balaji Chirraboina app. Thank you sir, thank you so much అవకాశం Sir.
Thank you for the introduction.
అదేవిధంగా అనిల్ సార్ కూడా ఇక్కడనే ఉన్నారు. రండి సార్, welcome sir. So నిజంగా అండి నేను చెప్తున్నా కదా, అసలు ఏ టోటల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ తీసుకుంటే మనకి ఎక్కడ కూడా తెలంగాణ నుంచి అసలు lab technician వాళ్ళకి ఇంత అవకాశం, ఇంత గొప్ప వ్యక్తులు రావడం అనేది వాళ్ళ ద్వారా మీరు టీచింగ్. సో ఆల్మోస్ట్ ఆల్ మనం ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో 1200 మెంబర్స్కు 600 మెంబర్స్ మన కానించే, అది మన do or die channel కావచ్చు, బాలాజీ చిర్రబోయిన యాప్ కావచ్చు, అక్కడి నుంచే డెఫినెట్లీ అవుతారు, ఎలాంటి అనుమానం అవసరం లేదు. సో నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. మేమైతే బాలాజీ చిర్రబోయిన యాప్కు సంబంధించి మాత్రం మేము నిజంగా అదృష్టవంతులం ఇలాంటి ఫ్యాకల్టీస్ మాకు దొరకడం. So thank you sir. Sir మాట్లాడతారు. అదేవిధంగా ఈరోజు సారు క్లాస్ కూడా ఏదైతే పాథాలజీకి సంబంధించినటువంటి సెక్షన్స్ ఉన్నాయో సారు పూర్తి చేస్తారు. అనిల్ సార్ కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. చాలా మంచి ఫ్యాకల్టీస్ మనకున్నటువంటి సిలబస్ ప్రకారంగా ఇప్పటికే మనం ప్రీవియస్లీ స్టార్ట్ చేసినటువంటి క్లినికల్ మైక్రోబయాలజీ కానివ్వండి, క్లినికల్ బయోకెమిస్ట్రీ కానీ యూనిట్ వైజ్గా యూనిట్లో ఇచ్చినటువంటి సిలబస్ వైజ్గా మనకి ఇన్ డీటెయిల్గా తెలుగులోను మరియు ఇంగ్లీష్లోను కూడా మీకు అర్థమయ్యే విధంగా చెప్తూ వాటిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మరియు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారని ఒక అనాలిసిస్ చేస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి మా డాక్టర్ గారు కూడా మీకు పెథాలజీ చెప్పడానికి ఒప్పుకున్నారు. చాలా బిజీ టైంలో సార్ ఈ అవకాశాన్ని మీ అందరి కోసం ఇక్కడికి రావటం అనేది చాలా శుభసూచకం. ఇది ఇటువంటి అవకాశాన్ని మీరు వినియోగించుకొని సార్ చెప్పేటటువంటి లెసన్స్ని మీరు డైలీ ఫాలో కండి. చాలా మనకున్నటువంటి టైం చాలా తక్కువ టైం, అందులోనూ మేము మీకు కూడా ఒక 1 వీక్ వరకు ఈ ప్యాథాలజీ సిలబస్ మరి అలాగే మనకున్నటువంటి మైక్రోబయాలజీ కాంటెంట్లోని సిలబస్ కూడా మొత్తం కూడా పూర్తి చేసి తద్వారా తర్వాత రిపీటెడ్గా మళ్ళీ రివిజన్లో మీకు క్వశ్చన్ పేపర్స్ అనాలిసిస్ కానివ్వండి, కొన్ని మాక్ టెస్ట్ కండక్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అలాగే మీకు మెటీరియల్ కూడా త్వరలో అందిస్తాము. సో ఈ సదావకాశాన్ని మీరందరూ కూడా మంచిగా ఉపయోగించుకొని సబ్జెక్ట్ని పూర్తి పట్టు అవగాహనతో మీరు వినాలి, నేర్చుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు మా ఛానల్ని సంప్రదించండి. సో ఇవాళ నుంచి మనం క్లినికల్ పెథాలజీ సబ్జెక్ట్ని స్టార్ట్ చేద్దాము. క్లినికల్ పెథాలజీలో మనకు 5 యూనిట్స్ ఉన్నాయి మనకు. అందులో ఇవాళ సార్ యూనిట్ 1 క్లినిక్ పెథాలజీ గురించి మీకు డీటెయిల్గా ఇన్ డీటెయిల్గా పీపీటీ ప్రజెంటేషన్లో చెప్పేస్తారు. తర్వాత దాంట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Sir thank you sir, thank you very much మాకు మా ఆస్పిరెంట్స్ అందరికీ.
Thank you Anil గారు.
ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు అన్ని జిల్లాల నుంచి ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, రంగారెడ్డి, వరంగల్, చాలా ఆల్ డిస్ట్రిక్ట్స్ ఆల్మోస్ట్ కవర్ చేసినారు మన స్టూడెంట్స్ అందరు కూడా. అందులో కూడా చాలా వరకు నాతో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. మీ అందరు కూడా చాలా గుడ్ లక్ అండి. సార్ రావటం చాలా good luck. So sir thank you sir, thank you very much.
Sure Anil గారు, I do my best.
Okay sir, right sir,
వాళ్ళు సాటిస్ఫై అవుతారని నేను కోరుకుంటున్నాను.
right.
Urine ఏదైతే ఉందో it is a Latin word and Greek word. లాటిన్లో urine meaning వచ్చేసి యూరినా అంటారు. యూరినా మీన్స్ ఫ్లూయిడ్స్. యూరిన్లో ఏదైతే ఉందో వాటర్ వచ్చి 95% ఉంటుంది. 95% of the water and మిగిలిన 5% వచ్చి సొల్యూట్స్ అనమాట. ఈ సొల్యూట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆర్గానిక్ ఉండొచ్చు, ఇన్ఆర్గానిక్ ఉండొచ్చు. So what is organic, what is inorganic? Organic is nothing but something which is living in nature, బ్రతికున్న దాన్ని ఆర్గానిక్ అంటాం. Inorganic is something which is non living. And ఈ మిగిలిన 5% సొల్యూట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో మీరు ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సింది యూరియా ఇంకా సోడియం క్లోరైడ్. యూరియా ఏదైతే ఉందో వాటర్ తర్వాత అతి ఎక్కువ మోతాదుగా ఉన్న కాంపోనెంట్ వచ్చి యూరియా. It is 1.5%. అంటే 95% water, 1.5% urea and sodium chloride వచ్చి ఆల్మోస్ట్ 1% ఉంటుంది, ఆల్మోస్ట్. అంటే ఇవి మూడు మేజర్. ఇవి మూడు కాకుండా మనకు ఉండేటి క్రియాటినిన్ ఉండొచ్చు, యూరిక్ యాసిడ్ ఉండొచ్చు, హిప్యూరిక్ యాసిడ్ ఉండొచ్చు, ఇంకా వేరే అదర్ సబ్స్టెన్సెస్ అండ్ వేస్ట్స్ ఉంటాయి, calcium, magnesium, ammonia, phosphate, sulphates. So ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ మొత్తం దాంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది urine is made up of majorly by water, urea and sodium chloride. And sodium క్లోరైడ్ని మనం ఇంకేమని అనొచ్చు, it is also called as table salt or common salt. So primary chemical constituents of normal urine are, ఈ క్వశ్చన్ సాల్వ్ చేయండి. ప్రోటీన్ ఉంటుందా యూరిన్లో? యూరిన్లో ప్రోటీన్ ఉంటే that is a pathology, అంటే డిసీజ్. దాన్ని ఏమంటాము? ప్రోటీన్ యూరియా అంటాం. So this is not the correct answer. ఇది నార్మల్గా ఉండదు. మన క్వశ్చన్ ఏంటి? నార్మల్గా ఏముంటాయి యూరిన్లో? What are the primary chemical constituents of normal urine? So protein ఉంటే that is called as proteinuria. This is a wrong answer. Next, urea ఉంటుంది, వాటర్ ఉంటుంది, ప్రోటీన్ మళ్ళీ. So protein is proteinuria, that is a wrong answer. Next, urine ఉంటుంది, chloride. Chloride is nothing but common salt, sodium chloride, water. This is the correct answer. Next, urea ఉంటుంది, బైలిరూబిన్. బైలిరూబిన్ ఉంటే దాన్ని ఏమంటాం మనము? When do you see bilirubin? When there is some liver pathology, gall bladder stones ఉన్న, లివర్ ప్యాథాలజీ ఉన్న యూరిన్లో మనకు బైలిరూబిన్ కనిపిస్తుంది. సో అది నార్మల్గా ఉండదు. నెక్స్ట్ గ్లూకోజ్. గ్లూకోజ్ ఎప్పుడు ఉంటుంది యూరిన్లో? When there is diabetes, sugar ఉన్న వాళ్ళకు ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Urea, chloride and water. The primary chemical constituents of a normal urine are urea, chloride and water.
Next question. An unidentified fluid is received in the laboratory with a request to determine if the fluid is urine or another body fluid. Using routine laboratory test, what test would determine that the fluid is most probably urine? So ల్యాబ్కి urine ఒక శాంపుల్ వచ్చింది, ఏదో ఫ్లూయిడ్, అన్నోన్ ఫ్లూయిడ్, బట్ మనకు ఆ ఫ్లూయిడ్ ఏంటో తెలియదు. అది యూరిన్ అవ్వచ్చు, బ్లడ్ అవ్వచ్చు, లేదా ఇంకేదైనా పస్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. సో ఇప్పుడు అది యూరినా కాదా తెలుసుకోవడం ఎలా? సో యూరిన్లో మనకి ఏమేమి ఉంటాయి? యూరియా ఉంటుంది, క్రియాటినిన్ ఉంటుంది. ఈ రెండు హై కాన్సన్ట్రేషన్స్లో ఉంటాయి. గ్లూకోజ్ అండ్ కీటోన్స్ మీకు వేరే ఫ్లూయిడ్స్లో కూడా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ పేషెంట్కి కాలుకి అల్సర్ అయింది అనుకుందాం, అల్సర్ది పస్ తీసినారు, పస్ ఫ్లూయిడ్ ఏదైతే ఉందో అది వచ్చింది అనుకుందాం, దాంట్లో కూడా మీకు గ్లూకోజ్ అండ్ కీటోన్స్ ఉంటాయి. సో అది యూరిన్లో మాత్రమే ఉండదు. Next uric acid, amino acids, అవి కూడా మీకు గ్యాస్ట్రిక్ ఫ్లూయిడ్లో ఉంటుంది. స్టమక్ నుంచి ఏదైతే ఫ్లూయిడ్ తీస్తామో దాంట్లో కూడా మీకు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ప్రోటీన్ అమైనో యాసిడ్స్ అవి కూడా మీకు వేరే బాడీ ఫ్లూయిడ్స్లో ఉంటాయి, యూరిన్లో మాత్రమే ఉండవు. సో యూరిన్లో మాత్రమే ఉండేది urea and creatinine. So to determine whether a particular fluid is urine, the specimen can be tested for its urea and creatinine content. So మనకు చాలా ఇంపార్టెంట్ ఏవి? యూరియా అండ్ క్రియాటినిన్. ఇవి రెండింటిని బేస్ చేసుకొనే మనం అది యూరిన్ శాంపులా కాదా చెప్పగలుగుతాం. Next, because both the substances are present in much higher concentration in urine other than body fluids. High urea and creatinine content can identify as a fluid as urine. So what is urine analysis? Urine analysis మనం ఇంకేమని పిలుస్తాం? It is also called as routine and microscopy. మీకు ఒకవేళ క్వశ్చన్ పేపర్లో R&M అని వచ్చింది అనుకుందాం, R&M అంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు. R&M is nothing but urine analysis. So urine analysis గురించే వాళ్ళు రొటీన్ అండ్ మైక్రోస్కోపీ అని చెప్పి అంటున్నారు. So urine analysis is also called as urinalysis. ఇది one of the oldest laboratory procedure in practice of medicine. 16th century నుంచి స్టార్ట్ అవుతుంది దీని usage. So it is an array of test performed on urine and one of the most common. Why urine analysis is important? Because urine బట్టి మనం చాలా విషయాలు చెప్పగలుగుతాం. General evaluation of the health can be decided, diagnosis of a disease. ఇంతకుముందు మనం మాట్లాడుకుంటున్నట్టు ఒకవేళ ప్రోటీన్ కనిపించింది అనుకుందాం, ప్రోటీన్ యూరియా అనుకుంటాం. గ్లూకోజ్ కనిపిస్తే డయాబెటీస్ అనొచ్చు. Next disorders of kidneys or urinary tract. Because మీకు ఏవైతే కిడ్నీస్ ఉంటాయో These are the kidneys. ఇది ureters, then you have bladder, ఇది యురేత్రా. సో ఇప్పుడు మనకి ఏదైతే యూరిన్ ఉందో అది బ్లాడర్లో స్టోర్డ్ అయి ఉంటుంది. It is produced from kidney through ureters and it is expelled out, బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనకి ఇది బయటికి వచ్చే యూరిన్తోని మనం చాలా విషయాలు చెప్పొచ్చు. ఇక్కడ ఏమన్నా యురేత్రాలో ప్రాబ్లం ఉందనుకో అది తెలుస్తుంది, బ్లాడర్లో ఏదైనా ప్రాబ్లం ఉందనుకో అది చెప్పొచ్చు, కిడ్నీస్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నాయి అనుకుందాం అవి చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్రియాటినిన్, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నది అది ఉంటుంది యూరిన్లో అని. ఒకవేళ క్రియాటినిన్ is high, దాని మీనింగ్ కిడ్నీలో ఏదో ప్యాథాలజీ ఉందని అర్థం, కిడ్నీ ప్రాబ్లమాటిక్గా ఉన్నాయని. కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అనుకుందాం, సో అప్పుడు దాంట్లో బ్లడ్ రావచ్చు, స్టోన్స్ రావచ్చు, క్యాస్ట్ రావచ్చు. ఇవన్నీ we can decide by just simple urine test. Got it?